Hi friends, welcome to S V S A. నిజాన్ని మార్చే శక్తి ప్రపంచానికి లేదు, కానీ ప్రపంచాన్ని మార్చే శక్తి మాత్రం నిజానికి ఉంది. మనల్ని మోసం చేశారని తోటివారిని, మన కోసం ఆగలేదని కాలాన్ని ఎప్పుడూ నిందించకూడదు. ఎందుకంటే మోసపోవడంలో, కాలాన్ని వృధా చేయడంలో మన పాత్ర కూడా ఖచ్చితంగా ఉంటుంది. మనిషి చుట్టూ మంచి, చెడు, కష్టం, నష్టం, ప్రేమ, ద్వేషం అన్నీ ఉంటాయి. మనం దేన్ని వదిలేస్తాం, దేన్ని తీసుకుంటాం అన్నదాన్ని బట్టి మన సంతోషం ఆధారపడి ఉంటుంది. నువ్వు బాగున్నప్పుడు పువ్వుల లాంటి మాటలు విసిరిన వారే నువ్వు బాగోలేనప్పుడు రాళ్లలాంటి కఠినమైన మాటలు విసురుతారు. అందుకే నువ్వు బాగోలేనప్పుడు ఎలా ఉన్నావో బాగున్నప్పుడు కూడా అలాగే ఉండు. రెండు సందర్భాల్లో అలాగే ఉండు. రెండు సందర్భాల్లో నీతో ఉన్నవారే నీవారు. కనిపించే మనిషిని మోసం చేస్తూ కనిపించని దేవుణ్ణి మొక్కినంత మాత్రాన మంచివాళ్ళం అయిపోము. ఎదుటివారు మనకి విలువ ఇచ్చినప్పుడు కాపాడుకోవాలి. ఎదుటి వాళ్ళ దగ్గర వీలైతే మంచిగా ఉండు, అంతేగాని మంచిగా నటించకు. మంచి మనసుతో మంచి చేసేవారు ఏ పుణ్యక్షేత్రాలు తిరగకపోయినా వారికి దేవుడి కృప ఎప్పుడూ ఉంటుంది. ఎప్పుడూ మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ధన్యవాదములు.